హాయ్ అండి, welcome back to my channel Varalakshmi's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో veg cutlets recipe చూపించబోతున్నానండి. cutlets 2 టైప్స్లో చేసుకోవచ్చండి. అటుకులు వేసి సేమియా కోటింగ్తో ఒక విధంగా చేసుకోవచ్చు, ఇంకోటి బ్రెడ్ క్రమ్స్తో చేస్తారండి. ఇక్కడ నేనైతే సేమియా కోటింగ్తో చూపించబోతున్నాను. పై లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా టొమాటో కెచప్ కానీ మయోనీస్ కానీ ఏదైనా బాగుంటుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది తొందరగా రీచ్ అవుతుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఉడికించి మ్యాష్ చేసుకున్న 3 బంగాళదుంపలు వేసుకొని అందులో సన్నగా తరిగిన పావు కప్పు వరకు ఆనియన్, పావు కప్పు క్యారెట్ తురుము, పావు కప్పు క్యాప్సికమ్, పావు కప్పు బీన్స్, అలానే పావు కప్పు స్వీట్ కార్న్, పావు కప్పు గ్రీన్ పీస్ వేసుకొని తర్వాత రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా, పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర, హాఫ్ చెక్క వరకు లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత 10 నిమిషాల పాటు నానబెట్టి వాటర్ స్క్వీజ్ చేసుకున్న అటుకులు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మీకు తెలియాలంటే మిక్స్ నుంచి కొద్దిగా చేతిలో తీసుకుని ఇలా బాల్లా చేసినట్లయితే కరెక్ట్గా వచ్చినట్లయితే కన్సిస్టెన్సీ సరిపోయినట్టునండి. విడిపోతున్నట్లయితే కొద్దిగా ఆలు కానీ అటుకులు కానీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కార్న్స్లో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో రోస్టెడ్ వర్మిసెల్లి అంటారు కదండి, పల్చగా ఉంటుంది సేమియా. ఆ సేమియా అయితే కోటింగ్ బాగుంటుందండి. సేమియాని ఈ విధంగా చేతితో క్రష్ చేసుకోండి. ఈ విధంగా క్రష్ చేయడం వల్ల కోటింగ్ అనేది బాగా పడుతుందండి. ఈ విధంగా క్రష్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లో 3 టీ స్పూన్ల వరకు మైదా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేతిలో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆలివ్ మిక్స్ను స్పూన్తో కొద్దిగా తీసుకొని ఈ విధంగా బాల్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. బుల్లెట్ షేప్ అయినా డ్రాప్ షేప్ అయినా, మీ దగ్గర మోల్డ్స్ ఉన్నట్లయితే హార్ట్ షేప్ అని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ షేప్ చేసుకున్నానండి. తర్వాత ఈ cutlet ను మనం ప్రిపేర్ చేసుకున్న మైదా పిండిలో వేసుకొని ఒకసారి ఇలా కోట్ చేసుకోండి. రిమైనింగ్ ఎక్స్ట్రా పౌడర్ ఏదైతే ఉందో దాన్ని డస్టింగ్ చేసుకొని ఫోర్క్ సహాయంతో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న కార్న్ స్లరీలో వేసుకొని డిప్ చేసుకున్న తర్వాత మనం క్రష్ చేసి పక్కన పెట్టుకున్న సేమియాలో వేసుకోండి. పైనుంచి కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఫింగర్స్తో వెనక్కి ముందుకి ఇలా రోల్ చేసుకున్నట్లయితే కోటింగ్ అనేది చక్కగా పడుతుందండి. షేప్ ఒకసారి అడ్జస్ట్ చేసుకొని బాగా కోటింగ్ చేసుకోండి.
చూసారు కదండి, పర్ఫెక్ట్గా వచ్చింది. రిమైనింగ్ మిక్స్ని కూడా ఇలా cutlets చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. వెంటనే ఫ్రై చేసుకోకుండా ఈ cutlets ని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రీజర్లో పెట్టినట్లయితే కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న cutlets ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మంటను మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని cutlets అనేవి గోల్డెన్ కలర్కి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే సేమియా మాడిపోతుంది, లోపల సరిగా ఉడకదు. మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని బాగా సేమియా మంచి గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నట్లయితే క్రంచీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాకైనా, ఈవినింగ్ స్నాక్ అయినా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పార్టీస్ అయినా ఇలా చక్కగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.